ఒక ఊళ్ళో ఒక ముసలావిడ, ఒక ముసలమ్మ ఇద్దరు దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారంట. అయితే వాళ్ళిద్దరికీ రెండు మేకపిల్లలు కూడా ఉండేవంట. ఆ మేకపిల్లల కోసం మేత తేవడం కోసం ఆ పెద్దాయన సాయంకాలం అడవికి వెళ్ళాడంట. అయితే రాత్రంతా కూడా ఆ పెద్దాయన ఇంటికి రాలేదంట. ఆ ముసలావిడ మాత్రం ఎందుకు రాలేదు అని చాలా భయపడిందంట. అప్పుడు ఆవిడ ఏడుస్తూనే ఇంట్లో కూర్చుందంట. అయితే తెల్లవారేసరికి ఆ ముసలాయన ఇంటికి వచ్చాడంట. వచ్చినాక ఏమి ఏమి ఎందుకు నువ్వు ఇంటికి రాలేదు అని ముసలావిడ ఆవిడని ముసలాయనని అడిగిందంట. అప్పుడు అతను, నేను ఇలా మేత కోసం అడవికి వెళ్ళానా, నా వెంట ఒక కుక్క పిల్ల కూడా వచ్చిందా, అప్పుడు మేత దొరకలేదని నేను అడవిలోకి చాలా దూరం వెళ్ళిపోయినా. అయితే అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు దగ్గర నుంచి ఏవేవో సౌండ్లు వస్తున్నాయి. హాయ్ అంటూ ఏదో సౌండ్ వచ్చింది. అరే ముసలోడా, నువ్వు రేపు ఉదయాన్నే ఇక్కడికి రావాలి, ఎలాగైనా నువ్వు రావాలి, లేదంటే నిన్ను చంపేస్తా అని పెద్ద సౌండ్ వచ్చింది. అది విన్న తర్వాత నేను చాలా భయపడి వెనక్కి తిరిగి పట్టుకి పరిగెట్టేశా. పరిగెడుతుంటే కూడా నన్ను ఎవరో పట్టుకొని వెనక్కి లాగినట్లుగా నాకు అనిపించింది. అప్పుడు వెంటనే నేను అయ్యో దేవుడా అని గట్టిగా అరిసిన. అరిస్తే దానికి వెంటనే వదిలేసి ఆ దెయ్యం మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది అని ఆ ముసలావిడతో చెప్పాడంట. చెప్పిన తర్వాత నేను ఇప్పుడే వెళ్ళాలి, లేదంటే నన్ను ఆ దెయ్యం చంపేస్తుంది, అందుకే నేను తిరిగి మళ్ళీ అడవికే వెళుతున్నా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఉదయాన్నే లేచి ఆ మర్రి చెట్టు దగ్గరికి బయలుదేరాడంట. అయితే వెళ్ళిన తర్వాత అక్కడేమో ఒక పెద్ద దెయ్యం. అరే.